మేషరాశి వారు మహాలయాల అమావాస్య సందర్భంగా స్వయం పాకంతో పాటు మనం ఆచరిస్తున్న విధి విధానాలతో పాటు ఎలాంటి కార్యక్రమాలు చేయడం వలన పితృదేవతల యొక్క ఆశీస్సులు కలిగి వారు అద్భుతమైన జీవితం పొందుతారో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలోని 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రంలో ఒక పాదం కలిపితే మేషరాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూ, చే, చో, లా, లీ, లు, లే, లో, ఆ అక్షరాల వారందరూ మేషరాశి జాతకులే. మేషరాశి యొక్క అధిపతి కుజ భగవానుడు కనుక ఈ మహాలయాల అమావాస్య అందులో బుధవారం రోజు రావడము, విశేషమైనటువంటి ఉత్తరా నక్షత్రము హస్తా నక్షత్రంలో రావడం వలన వీళ్ళ శక్తి అంటే ఎవరి యొక్క శక్త్యానుసారం మేరు ప్రకారంగా వాటితో పాటి తెలుపు వస్త్రాలను కానీ, గోధుమ రంగుతో కూడుకున్నటువంటి అంటే గోధుమలతో కూడుకున్నటువంటి చక్కెర పొంగలిని కానీ అలాంటి పదార్థాలను స్వయం పాకంలో దానం చేయడం, సాధువులకు సంతువులకు ఏర్పాటు చేయడం, అలాగనే కాకులకు వారి పితృదేవతలను పూజ చేసి ఈ పదార్థాలను పెట్టగలిగినట్లయితే వారికి సర్వత్రా గృహయోగము, మనశ్శాంతి, ఐశ్వర్యము, రాజకీయ యోగము మేషరాశి వారి సొంతమయ్యే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. అలాగే రెండవ స్థానంలో గురువు, తృతీయంలో కుజ సంచార స్థితి ఉండడం వలన, ఈ యొక్క తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు ఉండడం వలన, పితృదోషం తొలగిపోవడం వలన గృహయోగము, ఐశ్వర్యము, ఆనందము, సకుటుంబ సపరివార వారందరూ కూడా ఆధ్యాత్మిక తీర్థయాత్ర కార్యక్రమాలు చేయడంలో అద్భుతమైన విజయం వారి సొంతమవుతుంది. ఆరవ స్థానంలో బుధాదిత్య రాజయోగం కారణం వలన ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి పెన్షన్స్ కానీ, రుణాలు కానీ, అంటే రాయితీలు కానీ, పత్రాలు కానీ ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసే వారికి ఇది చాలా మంచి కాలము. కాకపోతే సమయస్ఫూర్తిగా మెలగగలిగితే భవిష్యత్ అంతా మీ యొక్క చేతుల్లో ఉందని చెప్పి గమనించాలి. లాభస్థానంలో శని భగవానుడు సంచారము చేయడం వలన అన్నింటా విజయం, శుభం, గృహము, వాహనాలు, బంగారు ఆభరణాలు, క్రయ విక్రయాలు యోగదాయకం మీ సొంతమని చెప్పి గమనించాలి. వ్యయంలో రాహు సంచార స్థితి ఉండడం వలన విశేషమైనటువంటి కొందరు శత్రువులు పొంచి ఉన్నారు. బంధువులు కదా అని, మిత్రులు కదా, స్నేహితులు కదా అని చెప్పి అప్పులు తీసుకోవడం, ఇవ్వకపోగా మిమ్మల్ని పోలీస్ స్టేషన్లు, కోర్టు మెట్లెక్కించడం, సతాయించడం, బంధువుల చేత వెలయబడ్డ పరిస్థితి కూడా తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో మేషరాశి వారు వీలైనంత వరకు అప్పులు ఇవ్వకుండా ఉండడం, అప్పులు తెచ్చుకోకుండా ఉండడం, ఒక 6 నెలలకు సరిపడా ఒక ప్రణాళిక రచించుకొని ముందుకు వెళ్ళగలిగితే మనోధైర్యం, ఓర్పు, సహనం, పట్టుదల, దీక్ష కార్యక్రమాలు ప్రారంభించగలిగితే మేషరాశి వారిని మించినటువంటి విజయం ఎవరికి లేదు అని చెప్పి కూడా గమనించగలగాలి. ఇలాంటి కాల సమయంలో అంటే వ్యయంలో రాహు సంచార స్థితి ఉండడం వలన అధికమైన ఖర్చులు పొంచి ఉంటున్నాయి. ఇలాంటి కాల సమయంలో ప్రతిరోజు నిద్ర లేవగానే 2 అరచేతులను చూసుకొని స్నానం చేయడానికి ఒక 5 నిమిషాల ముందర ఒక దోషడంతటువంటి యొక్క హిమాలయన్ రాక్ సాల్ట్ అనేటువంటిది కాలభైరవ ఉప్పును చేతిలో పోసుకొని నమస్కారం చేసుకొని ఒక బౌల్లో పోసి ఆ నీటిని తల చుట్టూ క్లాక్ వైజ్గా 3 సార్లు, యాంటీ క్లాక్ 3 సార్లు దిష్టి తీసుకొని బయట పోసేసి స్నానం చేయగలిగినట్లయితే రుణ రోగ శత్రు దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, రాజకీయాలు, సేవా రంగాలు, వ్యవసాయ సోదరీ సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారు, స్వయం వృత్తుల వారికి మంచి అవకాశం కనపడుతుందని చెప్పి గమనించాలి.